Welcome to Nannaya News T V. నేను ఆనంద్. రాజమహేంద్రవరంలో నూతనంగా ఏర్పాటు చేసిన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ భవన ప్రారంభోత్సవానికి రాష్ట్ర మంత్రులు, జిల్లా అధికారులతో పాటు ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ హాజరయ్యారు. అనంతరం రాజమహేంద్రవరం ఆనం కళాకేంద్రంలో ఏర్పాటు చేసిన ఆవిష్కరాంధ్ర కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ, ఆవిష్కరాంధ్ర సాధనలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఒక మైలురాయిగా నిలుస్తుందన్నారు. మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ, గోదావరి జిల్లాలో వ్యవసాయానికి మాత్రమే కాకుండా పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ, ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ, యువతను భవిష్యత్ అవసరాలకు సిద్ధం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని తెలియజేశారు. ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. శేషారావు మాట్లాడుతూ, ప్రతి ఇల్లు ఆవిష్కరణల కేంద్రంగా మారాలన్నారు. ఈ సందర్భంగా వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ మాట్లాడుతూ, యువతకు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఒక చక్కని అవకాశం కల్పిస్తుందని, వారి ఉన్నతికి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ దోహదపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు ఆవిష్కరాంధ్ర ప్రతిజ్ఞను చేశారు. అనంతరం అతిథులకు జ్ఞాపికలను అందజేసి అభినందనలు తెలిపారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం.